నమస్తే, నేను doctor Raghunath Reddy, Sri Sanjeevini Ayurveda super speciality hospital, Lothukunta, Secunderabad. ఇప్పుడు మనము ఈ పేషెంట్ పైన కటివస్తి అనే ట్రీట్మెంటు ఎలాగ చేయాలనేది చూద్దాము. ఈ కటివస్తి చేయటానికి ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది చూసినాక వాటిని ఎలా అప్లై చేయాలనేది వివరంగా చెప్తాను. ఇది ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉన్నాం కటివస్తి. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ పక్కన కూడా పెట్టి ఉన్నాము, అవి కూడా చూపిస్తాము. ఇప్పుడు ఫిక్స్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఇవి. మనము రెడీగా పెట్టుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ని ఇప్పుడు చూద్దాము. పక్కన టేబుల్ పైన పెట్టి ఉన్నాయి అవి. ముందుగా మినప పిండిని ఆ విధంగా చేసి పెట్టుకున్నాము. పక్కన ఆయిల్ కూడా ఉంది, ఒక స్పాంజి కూడా రెడీగా పెట్టుకున్నాము. మినప పిండిని మనము ఏ విధంగా చేయాలంటే, వేడిగా మరుగుతున్నటువంటి నీటిలో మినపపిండిని వేసి బాగా కలిపి ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఒక చిన్న టబ్బులాగా ఫామ్ చేయాలి. ఈ టబ్బులాగా ఫామ్ చేసిన తర్వాత ఈ మినపపిండిని ఎక్కడైతే నొప్పి ఉందో, నడుము నొప్పి ఉన్న వాళ్ళకి ఎక్కడైతే నొప్పి ఉందో ఆ భాగంలో ఇట్లా ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేసిన తర్వాత దాని లోపల ముందుగా నార్మల్ ఆయిల్, తర్వాత గోరువెచ్చగున్న ఆయిల్, తర్వాత ఇంకా వేడిగా ఉన్న ఆయిల్, అట్లా ఆయిల్ పోస్తూ హీటు పెంచుతూ పోవాలి. ఆ క్రమంలో లోపల చల్లబడిన ఆయిల్ని తీసి ఇంకొక పాత్రలోకి తీసుకోవడము, వేడిగా ఉన్న ఆయిల్ని యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఆ ప్రొసీజర్ని మీరు పరిశీలించవచ్చు. మెడికేటెడ్ ఆయిల్ని ముందుగా కొద్దిగా వేడి చేసి పక్కన పెట్టుకొని ఉన్నాము. దాన్ని ఈ విధంగా స్పాంజితో పోసినట్లయితే సులభంగా ఉంటుంది. స్పూన్లతో కూడా పోస్తుంటారు, కాటన్తో కూడా పోస్తూ ఉంటారు, గిన్నెతో కూడా, అంటే మనకి టీ గిన్నెలు ఉంటాయి కదా, ఒక సైడు షార్ప్గా వంచటానికి వీలుగా ఉండేట్లుగా అటువంటి వాటితో కూడా పోస్తుంటారు. స్పాంజితో పోయడం అనేది సులభతరము. స్పాంజితో పోయడం వల్ల బెనిఫిట్ ఏంటి, ఈ చేసేటప్పుడు ఎంత వేడి ఉందనేది ట్రీట్మెంట్ చేస్తున్న థెరపిస్ట్కి తెలుస్తుంది కాబట్టి పేషెంట్కి ఎక్కువ వేడి తగలకుండా ఉండేట్లుగా జాగ్రత్తలు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మెడికేటెడ్ ఆయిల్ను పోసి ఆ వేడి శరీరానికి తగిలేలాగా చేస్తాము. క్రమేపీ చల్లబడిన ఆయిల్ని బయటకు తీసి మరలా వేడి ఆయిల్ని పోస్తూ ఉంటాము. ఇది కటివస్తి అనేటువంటి ఒక ప్రొసీజరు. ఈ ప్రొసీజరు ముప్పై నుంచి నలభై నిమిషాల సేపు చేస్తాము. ఈ కటివస్తి దేని దేనికి చేస్తాము అంటే నడుము నొప్పి, నడుము నొప్పికి చేస్తాము. నడుము నొప్పి lumbar spondylitis, spondylosis, disc problems, narrowing of the neural foramina, అక్కడ ఉన్న మజిల్ ప్రాబ్లమ్స్, ఇంకా డిస్క్ డిస్లొకేషన్ కానీ లేదంటే డిస్క్ టియర్ కానీ, ఇట్లా వీటన్నిటిలో కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా కటివస్తి ట్రీట్మెంట్ ద్వారా నడుము నొప్పిని సులభతరంగా తగ్గించవచ్చును. నమస్తే.